21 మార్నింగ్ ఉదయం లేస్తానే రామాపురం అనేటువంటి బీచ్కి వెళ్ళాము. ఇక్కడ చాలా ఎంజాయ్ చేసాము. ఈ యొక్క ఫుల్ వీడియోను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్.
ఇంత పెద్ద సర్వలో నీళ్ళు కాబెట్టుకొని పోసుకోవాలి. దాంట్లో మళ్ళీ ఒక బకెట్ నీళ్ళు, అవి ఏం కనపడకుండా ఉన్నాయి. యాడ యాడ కాగబెట్టుకొని పోస్తుంటున్నావో ఏం కథనో చిన్నోడు.
వేటపాలెం నీళ్ళ కోసం కూడా పెట్టాడతాం.
ఏందిరా నీతో ఇన్ని కథలు చేయాల్సి వచ్చింది ప్రేమ.
మాకు వజ్రం మంట.
వా మంట పెట్టుకోపో, ఆగిపోతుంది. ఏంది నాన్న? వాడే బాధోడు చిన్న పిల్లోనికి.
నాకుండవా నీళ్ళు? అన్ని నీకేనా? అన్ని నీకేనా? అన్ని నీకేనా?
చికెన్ అవుతున్నాడు, చూస్తున్నాడు, ఏమైనా మిగిలించుకుంటున్నాడా అని.
లోనే మనం ఇలా చదువుతాం.
That Mary of Magdala
Premu.
Sunday స్కూల్లో నిద్ర పోతుంది అది అని పిలుచుకొని వచ్చి ఈడ తమ్మునితో ఆడుకుంటుంది
came to the tomb while it was still dark.
మొదటి వచనం, ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ
అని మళ్ళీ పోదాం పా అంటే రాననింది. లాలీపాప్ ఇచ్చా పోదాం పా అంటే లేచింది.
పోదామా PREMA?
సమాధి యొద్దకు వచ్చి.
సండే స్కూల్కి పోతాను.
సండే స్కూల్ పోదామా?
Now this tells us that Mary of Magdala went before the others to the tomb.
పా ప్రేమ, నువ్వా Sunday school పోదాం పరి.
ఇది మనకి ఏమి తెలియజేస్తా ఉంది
బాక్స్ బాక్స్
అబ్బా
అంటే, మార్కు సువార్తలో ఉన్న ముగ్గురు స్త్రీల కంటే కూడా
తీసుకోలేదు, పెట్టుకో తింటావు.
నేనేమన్నా
మగ్దలేనే మరియ వారి కంటే ముందుగా సమాధి చేరింది.
నేనేమన్నా?
And it is important to resolve this because of the difference to distinguish between Mary of Magdala on the one hand and the other woman on the other hand.
అక్కకు లాలీపాప్ ఇచ్చారు, నాకు ఎక్కువ అని చెప్పి గొడవ వేసుకుంటున్నాడేమో.
కాబట్టి మగ్దలేనే మరియ ఒకవైపున, ఈ ముగ్గురు స్త్రీలు మరొక వైపున, ఈ రెండిటి మధ్య కొంత వ్యత్యాసంగా వ్యతిరేకంగా మాట్లాడే వారి యొక్క అపోహలకి, అపార్థానికి ఈ విధంగా మనం ఆ వ్యత్యాసాన్ని జాగ్రత్తగా
బ్యాగులో ఖాళీ తింటావులే.
నేను ఏమన్నా నిన్ను?
గమనించి నేర్చుకోవాలి.
John chapter 20 speaks about Mary of Magdala.
యోహాను సువార్త 20వ అధ్యాయము మగ్దలేనే మరియ గురించి మాట్లాడుతుంది.
అక్క నువ్వు లాలీపాప్ కోసం తెచ్చినావు లెక్క, Sunday school పోకుండా నాకు.
And also Mark chapter 16, verse 9.
అబ్బా
అలాగే మార్కు సువార్త 9వ అధ్యాయం 16వ అధ్యాయము.
తింటున్నావు? ఐస్ క్రీమ్ తింటున్నావా? మా చిన్నాడు ఐస్ క్రీమ్ తింటున్నాడు, అక్క కూడా తింటుంది. అక్కదే కొంచెం కొంచెం తీసుకుంటున్నారు. PREMA వాళ్ళ తమ్మునికి, వాళ్ళ అక్క తమ్మునికి ఐస్ క్రీమ్ ఇస్తుంది. ఈయన పుల్లలే ఉంది, పుల్ల పుల్ల నాకుతున్నాడు.
తీసుకో తీసుకో.
వాడు తీసుకుంటాడు.
ఇది నాకులే, తీసుకో PREMA.
సార్, అదే కావాలనా?
ఎంత నువ్వు తీసుకో, ఇది తీసుకో PREMA.
వానికి పేపర్ కావాలి. సర్లే.
So you understand what the Lord Jesus said?
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏం చెప్పాడు మీకు అర్థమైంది నాన్న?
He said to his disciples,
ఆయన శిష్యులకు చెప్తున్నాడు, మీరు వెళ్ళండి,
"Go, and you'll find around the back."
ఆయన ఎప్పుడు కూడా ఎవరు కూడా ఎక్కి కూర్చోలేదు.
And he said to the disciples,
ప్రార్థన అయిపోయిన తదనంతరం మేము వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. చాలా టైర్డ్ అయ్యాము. సో మొత్తానికి తిరుగు ప్రయాణంలో మేము చీరాల చేరుకున్నాము. చీరాల బస్సు ఎక్కి నరసరావుపేటకు వెళ్తున్నాము. ఇది చాలా ఆనందకరమైనటువంటి సమయం.
నేను పనుకునే అని చెప్పి నా కొడుకుకు బాధ బాధగా చూడండి ఫ్రెండ్స్, ట్రైన్లో చూడండి, అటు చూడండి మా వాడు ఎట్లా వస్తాడో. ఇదో మా PREMA వాళ్ళకి వచ్చింది, PREMA వాళ్ళకి వచ్చినాడు, విజయవాడ వాళ్ళకి వచ్చింది ఫ్రెండ్స్. ట్రైన్ ఎక్కినారు. ఇప్పుడు మా వాడు చూడు అచ్చాడు చూడండి ఫ్రెండ్స్, ఎవరు నువ్వు అంటున్నాడేమో. అర్చాడు బల అర్చాడు నీ కొడుకు. వీడియో పెడితే సైలెంట్ అవుతారేమో. ఇదిగో ఇదిగో. ఎవరైనా చూసినా న్యూసెన్స్ అంటారు, అరసగట్టారు.
ప్రేమలు ఎక్కువ. అమ్మకి పెట్టలేదు, అమ్మకి నేను పెడతాలే, అమ్మకి మన ఇక్కడంటే బ్రదరు PREMAను ఎత్తుకొని వెళ్తారులే మా ఇంటికి అంటే, వద్దు వద్దు మాకుతో పాటు రావాలి, మా తమ్ముడు మాతోనే ఉండాలని చెప్పి చాలా వాదించింది. మొత్తానికి వాళ్ళ తమ్ముడు అంటే ఎంత ప్రేమనో ఇక్కడ తెలియపరిచింది. నిజంగా చాలా గ్రేట్ PREMA.
మా PREMA వాళ్ళకు పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ PREMA mummy దిగుతున్నారు, అబ్బో దుంకినారు. పోతున్నారు ఫ్రెండ్స్. బ్యాగ్ అలా నేను ఎత్తుకోవాలి ఇప్పుడు. అమ్మా ఈ ఊరు బలంటాయి ఫ్రెండ్స్, బేతంచెర్ల. సమయం రాత్రి 12 గంటలు దాటింది.
తొందరగా ఏదైనా ట్రైన్.
ఒకటి హైట్ ఉన్నాయి, ఒకటి డౌన్ ఉన్నాయి.
దిగుతలే అంకుల్ అనేదిలే.
పట్టు, ఇటు తీసుకో. ఎక్కుతున్నా. ఏరా బైక్. అమ్మయ్యా, ఒక పని అయిపోయింది. రానన్న సారు. బాయ్ చేద్దానే నాయన.
కూర్చోరా నాయన, నేను ఇస్తా కానీ పట్టు. ఇగ్గో. ఏయ్, నాకు పెద్దదే కావాలంటున్నాడు చూడు. పట్రా. యాళ్ళ పెద్దది తినే.
ఇద్దరు పోటాపోటీగా పోటాపోటీగా కూర్చొని తిందాం.
నువ్వు అది తిను.
ఈసారి ఇంకా ఇంకా కావాలంట, అన్నీ కావాలంట.
ఫస్ట్ ఏమో ఇది తిన్నాడు, గింత గింత పీస్ మిగిలిచ్చినాడు. అంత తినేదిలే. ఇట్ట చేచే ఓడిపోయినట్టే. ఈమె కూడా మిగిలిచ్చింది. ఇట్ట తింటారా? ఈమెది కూడా కొంచెం కొంచెం. అటు అంత తినాలా? ఏం పోటీలో ఏమో తల్లో. తమ్ముడు రెండో పీసు, ఇంకా ఒకటో పీసే. PREMA కూడా రెండో పీస్ తీసుకుంది ఫ్రెండ్స్.
తమ్ముడు మూడో ప్లేస్ పోతాడు.
చెప్ప, వీళ్ళు మోసం చేస్తున్నారు పండులో ఇంకా కానీ.
మళ్ళా మేము తెచ్చుకుంటాము, తింటాము అన్ని.
ఎవరు ఇచ్చినారు కలిగిన పండు? ఏమా, వాటర్ మిలన్ ఎవరు ఇచ్చినారు?
అంకులు.
ఎప్పుడు ఇచ్చినాడు?
అప్పుడు నువ్వు వెళ్ళినప్పుడు ఇచ్చినారు.
రాత్రి పూటనా? మన ఊరికి అని చెప్పి. Thank you for watching. Please subscribe our YouTube channel PREMA. Thank you to all.